Hi friends, welcome to my channel అండి. ఇప్పుడు ఒక మంచి ఒక అప్డేట్ అయితే మీ ముందుకి నేను తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ అప్డేట్ ఏంటంటే పెన్షన్ల గురించి అయితే మనకు ఒక బిగ్ అప్డేట్ అయితే ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. పెన్షన్ల గురించి ఎప్పటి నుంచి అయితే చూస్తున్నారు, కొంతమంది పెన్షన్లకి ఆ పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నట్టు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అదైతే మనకైతే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కాబట్టి దాని గురించి పూర్తి వివరాలను మీకు అందిస్తాను. అలాగే ఈ ఈ వివరాలను తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనం అయితే మీకు పూర్తి అప్డేట్ అయితే ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన టాపిక్ ఏంటంటే ఎనభై తొమ్మిది వేల మందికి కొత్త స్పౌసెస్ పింఛన్లు అయితే ఇవ్వబోతున్నట్టు ప్రభుత్వం అయితే చెప్పింది ఫ్రెండ్స్. అయితే కుటుంబంలో పింఛన్ తీసుకుంటున్న భర్త కానీ మరణిస్తే ఆయన భర్తకు జాప్యం లేకుండా pension స్పౌసెస్ pension అందించేందుకు ప్రభుత్వం సంసిద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి స్పౌసెస్ కేటగిరీ కేటగిరీను pension మంజూరు చేయాలనేసి నిర్ణయించింది. మేలో దరఖాస్తు చేసుకుని జూన్లో ఒకటి నుంచి పింఛను అందిస్తున్నారు. ఈ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది అయితే అర్హులు ఉంటారనేసి అయితే భావిస్తున్నారు. అంటే ఎవరైతే భర్త pension తీసుకుంటున్నారో ఆ భర్త చనిపోయినటువంటి పెన్షన్ని భార్యకు షిఫ్ట్ చేసి దాన్ని స్పౌసెస్ pension అని అంటారు. ఈ స్పౌసెస్ pension అనేది మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రారంభించడం జరిగింది. అంటే మీ భర్త చనిపోయిన నెల నెక్స్ట్ మంత్ నుంచి pension ఇవ్వడానికైతే ఈ ఆప్షన్ ఎప్పుడూ ఆన్లో అయితే ఉంటుంది. దరఖాస్తు అయితే స్వీకరించి అయితే ఉన్నారు. వాళ్ళ pension అయితే మే నెలలో దరఖాస్తు స్వీకరించి తీసుకొని జూన్లో వాళ్ళకందరికీ pension ఇవ్వడానికైతే మన ప్రభుత్వం సంసిద్ధమైందనమాట. అయితే ఇలాగే ఎనభై తొమ్మిది వేలకి దాకా కొంతమంది పెన్షన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది వీళ్ళ పెన్షన్లు. ఇంకొక విషయం మనకేంటంటే ఇక్కడ జూలైలో కొత్త పెన్షన్లకైతే మన ప్రభుత్వం సంసిద్ధం అవుతుందనేసి మనకైతే ఇక్కడ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆరు లక్షల దరఖాస్తులు వస్తాయనేసి అయితే అంచనా వేస్తుంది మన ప్రభుత్వం. అదనపు భారం కూడా నెలకు రెండు వందల యాభై కోట్లు కూడా పడనుందనేసి అంచనా కూడా మన ప్రభుత్వం వేసింది. అయితే జులైలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ కూడా నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశంపై కూడా కొత్త పెన్షన్ మంజూరుపై కూడా ప్రభుత్వానికి నివేదించనుంది. ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది కూడా. అయితే కొత్తగా వివిధ కేటగిరీ కింద ఆరు లక్షల వరకు దరఖాస్తులు వస్తాయనేసి గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు అయితే ప్రాథమికంగా అంచనా అయితే వేశారు. కానీ ప్రస్తుతం అరవై మూడు వేల సారీ అరవై మూడు పాయింట్ ముప్పై రెండు లక్షల మందికి పెన్షన్ల కోసం రెండు రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు వేచిస్తోంది మన ప్రభుత్వం నెలకి. అయితే కొత్త పెన్షన్లు వస్తే నెలకు రెండు వందల యాభై కోట్లు కూడా అదనం భారం పడనుందనేసి చెప్తోంది. కాకపోతే వైకాపా ప్రభుత్వం హయాంలో ఎన్నికల నాటికి టూ పాయింట్ మూడు టూ పాయింట్ త్రీ లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీరిలో చాలామంది అర్హులుగా తేల్చిన నాడు పింఛన్లు ఇవ్వలేదు. కానీ వైకాపా నేతల సిఫార్సులతో కొంతమంది అనర్హులను అర్హత కేటగిరీలోకి చేర్చారు. ఇప్పుడు వారందరి నుంచి మళ్ళీ దరఖాస్తు ఆహ్వానానికి కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం ఆహ్వానం చేసినట్టు, అంటే దరఖాస్తు మళ్ళీ చేసుకోవాలనేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్టయితే మనకి తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే నాడు భారీగా బోకస్ పత్రాలు కూడా వచ్చినట్టు మనకు తెలుస్తుంది. వైకాపా ప్రభుత్వంలో దివ్యాంగుల కేటగిరీలు అయితే బోకస్ బోకస్ సదరం ధృవీకరణ పత్రాలు ఇబ్బడి ముబ్బడిగా జారీ అయ్యాయనేసి ఒకదానికి ముప్పై వేల వరకు కూడా వసూలు చేశారనేసి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. అయితే కొత్త pension మంజూరుకు ముందే వాటిని రీ రీఅసెస్మెంట్ చే చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్ర ప్రత్యేక వైద్య సిబ్బంది బృందాలు కూడా నియమించి వాటిని తనిఖీ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే మనకి ఇక్కడ చెప్ చెప్పేది ఏంటంటే జులైలో కొత్త పెన్షన్లు అంటే మే, జూన్, జులై, మేలో ఈ స్పోసస్ పెన్షన్లు తీసుకొని జూలై వాళ్ళకి జూన్లో వాళ్ళకి pension ఇస్తారు. అలాగే జూన్లో కొత్త పెన్షన్లకి అంటే యాభై ఏళ్ళు తర్వాత యాభై ఏళ్ళ నుంచి కేటగిరీ సంబంధించిన అంటే బీసీ, ఎస్టీ, ఎస్సీలకు సంబంధించిన కేటగిరీలకి యాభై ఏళ్ళ నుంచి pension ఇస్తామనేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మొన్న ఈ అసెంబ్లీలో కూడా దాని గురించి ప్రశ్న పత్రంలో కూడా లేవనెత్తారు కాబట్టి దాన్ని కూడా త్వరలో ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ దీన్ని దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఈ జూలైలో కొత్త పెన్షన్లకి ఇస్తామని మంజూరు చేస్తామని చెప్తున్నారు. అంటే జూన్లో కొత్త పెన్షన్లు యాభై ఏళ్ళ పెన్షన్లు అలాగే దివ్యాంగుల పెన్షన్ సంబంధించినటువంటి దరఖాస్తు స్వీకరించే అవకాశం అయితే మనకి దీని ద్వారా అయితే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే స్పోసస్ పింఛన్లు అయితే మాత్రం తొందరగా అయితే ఇచ్చేస్తున్నారు. మే నెలలో దరఖాస్తు తీసుకొని జూన్లో వెంటనే ఇవ్వడం జరుగుతుంది. ఎనభై తొమ్మిది వేలకు పైగా ఉన్న ఇల్లుకి స్పోసస్ పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. కొత్త pension సంబంధించిన వాళ్ళైతే ఖచ్చితంగా జూన్లో ఇవ్వబోతున్నారు. జూన్ నుంచి జూలైలో వాళ్ళకి పెన్షన్లకి అవకాశం కల్పించేదానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీని గురించి అయితే మనకి ఎప్పుడు దీని డేట్ అప్డేట్స్ అనేవి ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని మీకు తెలిస్తే నేను ఖచ్చితంగా నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే మనకి ఇక్కడ మీకు కావాల్సిన డాక్యుమెంట్లు కూడా స్పోసస్ పెన్షన్ సంబంధించిన డాక్యుమెంట్ కూడా భర్త చనిపోయినటువంటి మరణ ధృవీకరణ పత్రం అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే భార్య అయితే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది. తర్వాత అప్లికేషన్ ఫిల్ చేసి మీ సచివాలయంలో కానీ ఇచ్చేయనంటే సెక్రటరీ వాళ్ళు చూసి దాన్ని వెరిఫికేషన్ చేసుకొని దాన్ని ఆన్లైన్లో అప్లై చేయడం జరుగుతుందన్నమాట. అది ఇప్పుడు ఆన్లోనే ఉంటుంది. దాన్ని ఆన్లైన్లో అప్లై చేసి పెడతారు. ఎప్పుడైతే ఇస్తారనేది ఇప్పుడు మేలో మేలో దరఖాస్తు తీసుకున్న వాళ్ళకు కూడా జూన్లో ఇస్తారు. ఆల్రెడీ ముందు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కూడా జూన్లో ఇస్తామనేసి మనకైతే దీని ద్వారా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక మనం కొత్త పెన్షన్లు విషయానికి వస్తే కొత్త పెన్షన్లు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కొత్త పెన్షన్ల విషయానికి వస్తే జూన్లో దరఖాస్తు తీసుకొని మేలో జూలైలో కొత్త పెన్షన్ని మంజూరు చేయడానికి సిద్ధమవుతుంది. కాబట్టి ఎవరైతే కొత్త pension కోసం వెయిట్ చేస్తున్నారో, యాభై ఏళ్ళకి pension కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అయితే ఖచ్చితంగా ఒకటైతే ఉండాల్సి ఉంటుంది. ఏంటంటే ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ ఉండి ఆధార్ హిస్టరీ కావాల్సి ఉంటుంది. ఇది మాత్రం కంపల్సరీగా తీసుకుంటారు. మీరు గమనించాల్సిన విషయం అనమాట ఇది. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసి పెట్టుకోండి. అలాగే రేషన్ కార్డు ఏమైనా తప్పులు ఉప్పులు ఉన్నా కానీ రేషన్ కార్డులు వదిలితే రేషన్ కార్డులు కూడా మీరు తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే సరి చేసి పెట్టుకోండి. అంటే రేషన్ కార్డు ఇంకా వదలలేదు, వదిలితే దాని గురించి కూడా మీకు చెప్తాను. వదిలితే రేషన్ కార్డు కూడా తప్పు ఒప్పులను సరి చేసి పెట్టుకోండి. కానీ Aadhaar card, Aadhaar card history, Aadhaar ration card, అలాగే మీకు కావాల్సినటువంటి అప్లికేషన్ ఫుల్ చేసి పెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. నచ్చినట్లయితే లైక్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.